హాయ్ అండి, వేసవిలో దొరికే చింత చిగురు మన ఆరోగ్యానికి చాలా మంచిది. చింత చిగురుతో పప్పు చేసుకుందాం రండి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ చింత చిగురు తీసుకున్నాను. ఇలా నలిపితే కాడలన్నీ వచ్చేస్తాయి. వాటర్లో వేసి కడిగితే ఇసుక లాంటిది వచ్చేస్తుంది. కుక్కర్ తీసుకొని చిన్న గ్లాస్ కందిపప్పు వేసుకున్నాను. నేను ఇక్కడ పొట్టు కందిపప్పు వాడుతున్నాను, చాలా రుచిగా ఉంటుంది. ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు వాటర్ పోయాలి. పప్పుని ముందుగా ఒక పొంగు వచ్చే వరకు ఉడికించి కడిగిన చింత చిగురు, పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఎనిమిది పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొద్దిగా ఆయిల్ వేసి పొడవుగా కట్ చేసుకున్న ఒక టొమాటో మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఉడికిన పప్పులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కాస్త మెత్తగా మెదిపి అవసరం అనిపిస్తే కాస్త నీళ్లు పోసుకోవాలి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, మూడు ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి వేయించాలి. ఉడికించిన పప్పు తాలింపులో వేసేయాలి. ఒక నిమిషం ఉడికించుకుంటే కమ్మని చింత చిగురు పప్పు రెడీ అయిపోతుంది.